చెట్టు పేరు చెప్పుకుంటే కాయలు ఎక్కడో కొనుక్కుంటారండి మాయా. ఇక్కడికి రండి మాయా, ఇది మాయా ఒరిజినల్ దూపుడు పోతు. ఇలా చిట్టు ముత్యాలు చిట్టు ఉల్లిపాయలు స్టార్ట్ చేసింది ఫస్ట్ వీళ్ళే మాయా భీమవరంలో. అలాగే దూపుడు పోతు బిర్యానీ కూడా స్టార్ట్ చేసింది వీళ్ళే మాయా. ఈ హరిస్తా బిర్యానీ స్టార్ట్ చేసి 14 సంవత్సరాలు అయితే అయిపోతుంది మాయా. ఇక్కడ బిర్యానీలే కాదు మాయా, పీతలు, రొయ్యలు, చేపలు, పండుగప్ప, కొరమేను అన్ని రకాలు నీకు నచ్చిన విధంగా వండేసి అయితే ఇస్తారు మాయల్లో. ఐటమ్ నువ్వు తెచ్చుకున్నా పర్వాలేదు, వీళ్ళని వండమన్నా వీళ్ళ దగ్గర ఉండి కూడా వండేసి ఇస్తారు మాయా నీకు. వీళ్ళ పెరుగు చట్నీ చూడండి మాయ, ఎంత చిక్కగా కలుపుతారో. ఇంకా నేనైతే మన ఫాలోవర్స్ మాయలతో ఒక బిర్యానీ అయితే తీసుకున్నాను మాయ. ఇక్కడ ఆ జనాల్లోంచి తీసుకుని రావడానికి అయితే అరగంట పట్టింది మాయ నాకు ఇక్కడ. ఇంకా పార్సిల్ తీసుకుని ఇంటికి వచ్చి ఓపెన్ చేసాను మాయ. ఆ పీస్ తీసి చూడండి మాయ, ఎంత మెత్తగా ఉందో. ఇంకా అలా పీసుని రైస్ లో కలుపుకుని ఆ ముద్ద అలా కలుపుకుని తింటే ఉంది మాయ, తుక్కు రేగిపోయింది. ఇంకా వాళ్ళు ఇచ్చే పెరుగు చట్నీ కూడా రైస్ లో కలుపుకుని తింటే ఉంది మాయ, అమృతమైన ఇది. టేస్ట్ విషయంలో అసలు కాంప్రమైజ్ అవరు మాయ వీళ్ళు, అంత బాగా వండుతారు. పండక్కి ఎలాగో మా భీమవరం వచ్చావు కాబట్టి ఇక్కడ బిర్యానీ టేస్ట్ చేసి వెళ్ళి మాయ. అలాగే ఇంటికి వెళ్తా కూడా పట్టుకెళ్ళు, పిల్లలకు కూడా నచ్చేస్తుంది. మా వాళ్ళు అయితే బుసలు కూడా వేస్తున్నారు చూడండి. వీళ్ళ 14 సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారంటే వీళ్ళ స్టాఫ్ అంత నమ్మకంగా పనిచేస్తున్నారు మాయ, ఒక్కరు కూడా మానలేదు ఇప్పటికి. ఇంకా దీని అడ్రస్ అయితే నేను చెప్పక్కర్లేదు మాయ, పుట్టిన పిల్లలు అడిగినా ఇక్కడికే తీసుకొస్తాడు. ఉంటారు మరి అయితే.